V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఈ పారితోషికాలు ఇవి కూడా బాగా పెరిగిపోయినాయి కదా సార్.
ఏయి
రెమ్యునేషన్స్.
ఏమో అవి తెలియదు మాకు, ఎవరు ఏం తీసుకుంటారో మాకేం పని అండి.
హ్మ్.
వాటి గురించి నాకు ప్రస్తావన ఎందుకు, మాకు మనకేమైనా మనకు వచ్చే పర్సంటేజ్ ఏం వాడు దుబ్బేండా, మనది మనమే, వాళ్ళది వాళ్ళే, ఎవరిది వాళ్ళకి.
<laughs> అన్నీ మారిపోయినాయి అన్నప్పుడు అది కూడా కాదు.
ఏమో ఏ వాళ్ళు ఎట్లా తీసుకుంటున్నారో వీళ్ళు ఎట్లా ఇస్తున్నారో మాకు అది తెలియదండి.
హ్మ్.
మాకు మామూలుగా ఎంత అంటే ఇంత అనుకునేది అంతే, వాళ్ళు ఇచ్చింది తీసుకునేది మేము వెళ్ళిపోయేది. ఏనాడు నేను డబ్బులు ఇవ్వలేదు కదా షూటింగ్ రానని కానీ,
ఉండేది కదా సార్. ఆ మీలో ఉండేది కదా సార్.
డబ్బులు వేయలేదు కనుక నేను షాట్లకు రానని కానీ ఏమో అనేది కాదు, ఇచ్చినప్పుడు తీసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డబ్బింగ్ అప్పుడు మాత్రం మా కూలీ అనేది, కూలీ అనేది నేను
ఓకే. హ్మ్.
కూలీ అది బ్యాలెన్స్ అంతే.
హ్మ్. హ్మ్.
రెడీ సార్, కవర్ రెడీ అంతే.
ఆ! హ్మ్.
కవర్లు ఎంత పెట్టిండు ఏంటి
చూసేవాళ్ళు కూడా కాదు.
చూసేవాళ్ళం కాదు. అంటే ప్రొడ్యూసర్ మాకు దేవుడు, అన్నం పెట్టేవాడని అక్కినేని గారు కూడా అనేది, ప్రొడ్యూసరే నాకు దేవుడు, దేవుడు దేవుడు అని.
హ్మ్. హ్మ్.
అట్లా మేము డైరెక్టర్ని కానీ ప్రొడ్యూసర్ కానీ దేవుళ్ళలాగే అనుకున్నాం.
ఓకే.
ఇప్పుడు అసలు ఆ రెస్పెక్ట్లు లేవు.
తుమారు.
నటుడితో షాట్లకు పోయినప్పుడు కనీసం విష్ చేసుకోవటాలు కూడా లేవండి ఇప్పుడు.
అవును సార్.
మాకు పద్మనాభం గారు రెండు మూడు సినిమాల్లో చేశారు, మా మాయలోళ్ళు కూడా హీరోయిన్ ఫాదర్గా చేశారు.
హ్మ్.
ఆయన రాగానే మేము లేచి నిలబడి, అల్లు రామలింగయ్య గారు రాగానే లేచి నిలబడి నమస్కారం పెట్టి, సత్యనారాయణ గారు రాగానే లేచి నిలబడి నమస్కారం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేవండి, కానీ పలకరింపు కూడా లేదు.
హ్మ్.
మరి అది చూస్తుంటాడు కదా దేవుడు అన్నీ.
ఇప్పుడు ఈ తరం కమేడియన్స్ కూడా చాలామంది వచ్చారు సార్. వెన్నెల కిషోర్ గాని, బ్రహ్మానందం గారు. అసలు యాక్చువల్‌గా కమేడియన్స్ అంటే కోట శ్రీనివాసరావు, బ్రహ్మానందం గారు, బాబుమోహన్ గారు, కోట ఇలా ఒక వరుసలో ఉండేవాళ్ళు సార్ అందరూ. మీ పేర్లు గుర్తొచ్చాయి.
ఉండేదండి మల్లికార్జున్ గారు, ఈ మన
ఆ! మల్లికార్జునరావు గారు, ఎంఎస్ ఆహ్, ఎంఎస్ నారాయణ గాని, మన ఎల్ ఎల్‌బి శ్రీరామ్ గారు గాని, హ్మ్.
ఎంఎస్ రాయన వీళ్ళంతా, ధర్మవరం సుబ్రహ్మణ్యం, చిట్టిబాబు, వీళ్ళంతా
ఆ! కానీ ఇప్పుడు అంతా హ్మ్. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు. హ్మ్. హ్మ్. ఇప్పుడు మొత్తం మారిపోయారు.
మేము చాలా బాగా కలిసి ఉండేది.
హ్మ్.
మేము కలిసి చేసుకునేది, ఎవరు రెస్పెక్ట్ వాళ్ళకి అంత బాగుండేది. మేము ఇప్పుడు అసలు ఎవరికి వారే ఏమైనా తీరనట, ఉప్పు కప్పురం లాగానే ఉన్నది అది కూడా.
హ్మ్. హ్మ్. అవును. <laughs> ఏం సార్ ఈ తరం కమెడియన్స్‌ని వాళ్ళు చేసిన సినిమాలు అవి చూస్తుంటారా సార్? ఇప్పుడు వచ్చిన కొత్త కమెడియన్ హ్మ్.
మాయే మేము చూసుకోలేదు,
మీ ఈ సినిమా చూసారా సార్? 'ఉప్పు కప్పురంబు' సినిమా మీరు?
చూడలేదండి.
ఏం సార్ ఇంకా చూడలేదా? అంటే ఫ ఎలా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి క్యారెక్టర్ చేశాను అంటున్నారు కదా!
నేను అంతకంటే మంచి క్యారెక్టర్లు చేసినవి ఉన్నాయిగా.
హుహు.
అట్లా మీ సినిమా మీరు చూసి ఆ!
అలాంటివే చూడలేదు మేము, అంటే బిజీలో చూడలేదు అనుకోండి.
చూ హ్మ్.
కానీ థియేటర్ పోయి చూసి ఆ జనమంతా వాళ్ళు సినిమా సరిగా చూడక నన్ను చూసుకుంటా వెనక్కి ఇటే చూసుకుంటుండి ఇటు సినిమా వేస్తే నేను అట్టటి ఒకటి రెండు సార్లు ఫీల్ అయ్యి ప్రేక్షకుల్ని ప్రశాంతంగా సినిమా చూడనియాలి, డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కొని చూస్తున్న ప్రేక్షకుల్ని చెడగొట్టకూడదు అని నేను అసలు సినిమా హాల్లో పోవటం మానేశాను.
హ్మ్. ఓకే.
ప్రివ్యూలో చూడటం కూడా పెద్దగా నాకు టైం ఉండేది కాదు.
ఓకే. ఇంట్లో కూడా చూసేవాళ్ళు కదా సార్ మీ సినిమా ఇంట్లో ఆహ్, టీవీలో వచ్చినప్పుడు?
వాళ్ళు చూసేది నా సినిమా చూసినరా బాగా చేసిన అబ్బే అవన్నీ ఏం లేవు, దంచుకుంటూ పోవటమే.
హ్మ్. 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 హ్మ్.
రోజుకు ఆరు షూటింగ్లు చేసేదండి, ఆరు షిఫ్ట్లు పనిచేసేది నేను.
హ్మ్.
అట్లా ఒక పదహారు సంవత్సరాలు అయిపో
ఓకే.
ఆరు షిఫ్ట్లు సెవెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయితే ఆరో షిఫ్ట్ ఫోర్ టు సిక్స్ తెల్లవారుజామున Four to six.
హ్మ్. హ్మ్. Morning four to six shift.
అవును, చిరంజీవి గారు కూడా ఫోర్ టు సిక్స్ పనిచేశారు.
ఆహాహా! పదహారు సినిమాలా సార్ ఒకేసారి?
ఏంటి
ఓకే. పదహారు సినిమాలు ఒకే షిఫ్ట్ అన్నీ.
ఆరు ఆరు సినిమాలండి పర్ డే, ఆరు షూటింగ్, ఆరు షిఫ్ట్లు పనిచేసేది నేను.
మామూలుగా ఆ! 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 సార్. ఆ!
ఆరు షిఫ్ట్లు, మూడు గంటలు నాలుగు గంటలు మూడు గంటలు నాలుగు గంటలు అట్లా ఆరు షిఫ్ట్లు పనిచేసేవాడిని.
ఓకే. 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 ఓకే.
ఇవి కాక లంచ్ బ్రేక్లు వేరే, మళ్ళీ వన్ టు టూ అదొక షిఫ్ట్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అలా లేదు.
మూడు వన్ టు టూలు ఇస్తే ఒక సినిమా అయిపోయేది, ఐదారు సీన్లు కొట్టిపారేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న చిన్న ఐదారు సీన్లు సీన్లు పది సీన్ల లోపు ఉన్నాయన్నీ లంచ్ బ్రేక్లో ఇచ్చేది వాళ్ళకి.
హ్మ్.
అట్లా ఆరు షిఫ్ట్లు పనిచేసిన రౌండ్ the clock
హ్మ్. okay.
అట్లా చేసి మేము ఇంకా సినిమాకు పోయి షూట్ టైం ఆడదండి.
హ్మ్.
అట్లా అట్లా పనిచేసేవాళ్ళం మేము. అలసిపోయేటోళ్ళం కాదు, దేవుడు మాకు అలసట ఇవ్వలేదు.
హ్మ్.
గో హెడ్ దంచు అంటే దంచేది, దేవుడు అట్లా చేయించిండు పని మాకు.
హ్మ్. క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా, కమెడియన్ కాకుండా మీరు అంటే ఒక 'బావలు సయ్య' అనే పాట వినగానే ఖచ్చితంగా సిల్క్ స్మిత ఎలా గుర్తొస్తారో 'బాబుమోహన్' గారు గుర్తొస్తారు వెంటనే. నెక్స్ట్ 'చినుకు చినుకు సందడిలో' పాట గాని, సౌందర్య గారితో పాట చేయటం గాని, ఇవి ఒక గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ అది.
ఉన్నాయి పువ్వు ఉంటే ఏమో కూరుంటే ఏమో పాట, నా మన పాటతోనే వంద రోజులు ఆడింది సినిమా.
ఆ! సార్. హ్మ్. అంటే ఆ పాటలు మొత్తం మీరు ఇందులో సిల్క్ స్మిత ఉన్నా కూడా ఫస్ట్ 'బాబుమోహన్' గారు గుర్తొస్తారు ఖచ్చితంగా ఆ పాట 'బావలు సయ్య' అవును సార్.
అవును అవును, అది బాబుమోహన్ పాట అయిపోయింది, సిల్క్స్ మీద పాట.
ఆ! అంటే పక్కనోళ్ళను ఖచ్చితంగా డామినేట్ చేస్తారు మీరు పెర్ఫార్మన్స్‌తో.
డామినేట్ కాదండి, పెర్ఫార్మెన్స్.
పెర్ఫార్మన్స్‌తోనే.
పెర్ఫార్మెన్స్ కాకపోతే ఎంత మళ్ళీ అది కూడా ఓవర్ అయ్యేది కాదు, ఎంత సం బ్యాలెన్సింగ్గా ఉండేది, కాకపోతే సందర్భోచితంగా ఉండేది.
ఆ! హ్మ్. హ్మ్. బ్యాలెన్సింగ్‌గా ఉండేది. హ్మ్. హ్మ్.
అంతేగాని ఆమెను డామినేట్ చేసినట్టుగాను అట్లా కాదు, క్యారెక్టర్ ఆమెను చూసి సొంగ గారుసుకోవాలి, కరెక్ట్గా అతికినట్టుగా కా సొంగ గారుసుకున్నాం కనుకనే హిట్ అయింది ఆ పాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఆ పాట కోసం సినిమాకొచ్చేవాళ్ళు సార్.
మొన్న ఈ మధ్యనే ఆ ఆ పాట ప్రొడ్యూసర్ ఎడిటర్ మోహన్ గారు అని ఫోన్ చేశారు. ఇంతవరకు ముప్పై ఏడు సంవత్సరాలలో సిల్క్ స్మిత బావల సయ్యా పాటను బీట్ చేసే సాంగ్ రాలేదట.
అవును సార్. ఇప్పటివరకు రాలేదు ఆ స్థాయి.
మరి చినుకు చినుకు అందరితో బీట్ చేసే పాటలు కూడా రాలేదు.
హ్మ్.
ఒక సాంగ్తో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడిన సినిమా ఏదైనా వచ్చిందా?
హ్మ్. హ్మ్.
అట్లనే ఒక పాటతో వంద రోజులు భూమి ఉంటే ఏమో కూరుంటే ఏమో వచ్చిందా?
హ్మ్.
అట్లా సిల్క్ స్మితతో ఒక కమెడియన్ చేసిన పాట కోటగారు కూడా చేశారు, కానీ కోటగారు అనరు,
హ్మ్.
బాబుమోహన్ సిల్క్ స్మితే అంటారు.
అవును.
పెర్ఫార్మెన్స్తో మార్కులు. అయితే
ఎలాంటి క్యారెక్టర్‌లు చేయాలనుకుంటున్నారు సార్ ఇంకా? అంటే మీరు చేయని మీరు
నేను అదేం లేదండి, నేను ఎప్పుడూ అనుకోలేదు ఇట్టాడి క్యారెక్టర్లు చేయాలి అట్టాడి క్యారెక్టర్లు వచ్చినాయి అట్లా.
అంటే ఇప్పుడు బాబుమోహన్ గారు సినిమాలు చేస్తున్నారు ఇప్పుడు. అంటే ఆయన్ని అడగటానికి ఎవరైనా దర్శకులు అడిగి మీరు ఆ!
నన్ను అడు నాకు ఇప్పటిదాకా ఎవరు అడగలేదు, నన్ను అడగాల్సిన అవసరం లేదు.
ఆ! అంటే మీకోసం ఒక కథ రాసుకు మీకు అంటే మీకు ఒక క్యారెక్టర్ రాసుకుంటానికి వాళ్ళు మీ దగ్గరకొచ్చి కథ చెప్పడానికి అంటే బాబుమోహన్ గారు రెడీ అనే విషయం తెలియటానికి గురించి.
ఏ నా నాకు నాకు ఎవరు కథ చెప్తున్నట్టు నేను ఒప్పుకోను కదా ఫస్ట్ పాయింట్.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళ కథ నేను ఎందుకు, నాకేం పని, నేను డైరెక్షన్ చేసేటోని కాదు.
హ్మ్. హ్మ్.
నా క్యారెక్టర్ నాకు ముఖ్యము, నా క్యారెక్టర్ ఏంటి, కాంబినేషన్ ఎవరెవరు అంతే తప్ప కథ రచయిత ఎవరు, ఆ రచయిత అయితే చేయము, ఈ రచయిత మనేమీ కాదు.
హ్మ్. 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 హ్మ్.
క్యారెక్టర్ నచ్చితే పర్వాలేదు అనుకుంటేనే చాలు మాకు.
ఓకే.
ఎందుకంటే దాన్ని పర్వాలేదు అనుకునే దాన్ని పాస్ చేయటం మాకు వచ్చు
హుహు.
మా పెర్ఫార్మెన్స్తో డెఫినెట్గా డెఫినెట్గా ఇప్పుడు ఉప్పు కప్పు రంబులో క్యారెక్టర్ గురించి ఎట్లయితే చెప్పానో జస్ట్ లైక్ that అంతే.
హ్మ్.
కనుక ఇప్పుడు నేను నా వృత్తి పని చేసుకుంటున్నాను. ఆ ఆఖరి శ్వాస వరకు నా వృత్తే నాకు ముఖ్యం.
నటిస్తు నటిస్తూనే ఉంటారు.
సేవ కూడా నేను సినిమా యాక్టర్ కూడా సేవ చేస్తున్నాను. ఎన్నో పెళ్ళిళ్ళు చేశాను, ఎందరినో చదివించాను, ఇంకా చదివిస్తున్నాను నా నా కష్టార్జితంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు ఒక ట్రస్ట్ పెట్టాను, బాబు మోహన్ నా కుమారుని పేరు మీద పెట్టాను, పవన్ పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాను.
ఏ ట్రస్టా? ఆహా! బాబు పేరు మీద పెట్టారు. ఓకే. హ్మ్. ఓకే.
ఆ ట్రస్ట్ ద్వారా ఎంతోమందిని చదివిస్తున్నాను, ఎంతోమందికి ఎన్నో రకాల సహాయాలు చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆఖరి శ్వాస వరకు ఆ ట్రస్ట్ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్.
ఇంతకుముందు ట్రస్ట్ పెట్టలేదు, బాబు మోహన్గా ఎక్కడ ఒక అక్షరంగా కూడా తెలియకూడదు బాబు మోహన్ చేసేది.
హ్మ్.
గుప్తంగా నేను పెళ్ళిళ్ళకు డబ్బులు ఇచ్చి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు బట్టలు పుస్తెలు కొనిచ్చి, పెళ్లి ఖర్చు డబ్బులు ఇచ్చి, మూడు క్వింటాళ్ళు ఐదు క్వింటాళ్ళు రెండు క్వింటాళ్ళు అట్లా వాళ్ళు ఎన్ని అడిగితే అన్ని బియ్యం ఇచ్చి ఖర్చులు ఇచ్చి, మళ్ళీ నేనే పోయి అక్షింతలు వేసి, పొరపాటున నేను సినిమా యాక్టర్కి వచ్చాడు మాకు తెలుసు కాబట్టి వచ్చాడనే చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.